మనలో చాలామందికి సంపదల మీద వ్యామోహం ఇప్పటికీ ఉంది. లేకపోతే ప్రపంచంలో ఇన్ని తగాదాలు ఉండవు, ఇన్ని కోట్లు, ఇన్ని దొంగతనాలు అవసరం లేదు. ఎంత సంపాదించినా మనకి సంతృప్తి ఉండదు. అందుకని వాళ్ళు మొదట్లోనే ఒక పద్యంలో ఏమన్నారు అంటే, నువ్వు సంపాదిస్తే నీకు హాని జరగదు అనుకుంటున్నావేమో, అధికంగా సంపాదించడం వల్ల ఆ సంపదే నిన్ను మింగేస్తుంది అనుమానం అని చెప్పారు. సంపదల విషయంలో సంతృప్తి పడకపోతే, ఇంత సంపద ఉంది కాబట్టి నాకే హాని జరగదు అన్న అజ్ఞానంలో ఉంటే ఓ మానవా గుర్తుపెట్టుకో, నీ సంపదే నీకు హాని. అసలు ఇంత సంపద లేకుండా ఉంటే నీ ఇంట్లో ఎవడూ దొంగతనం చేయడు, ఏముంది కనుక దొంగతనం చేయడానికైనా పోతాడు. అలాగని సంపద లేకుండా ఉంటామా? ఉండాలి, మనకు అవసరమైనంతే ఉండాలి. విపరీతంగా సంపాదించుకుంటే ఎవడో ఒకళ్ళు పట్టుకెళ్ళిపోతారు. ఇంకా గొప్ప బంధువులే ఉంటారు, మిత్రులు ఉంటారు, అప్పు అడుగుతారు, ఇవ్వకపోతే కోప్పడతారు, ఇస్తే తిరిగి ఇవ్వరు, అనుమానం లేదు. పోనీ కాగితం రాయవయ్యా అంటే, తోడల్లుడు మేనల్లుడిని నన్ను కాగితం రాయమంటావా అంటాడే. అయితే రాయకూడదా? రాయడం చేత కదా. నీకు బాగా దగ్గర చుట్టాన్ని నన్ను కాగితం రాయమంటావా అంటాడు. పాపం ఏదో అనుకుంటాడని కాగితం రాయించుకోకుండా వదిలేసామనుకో, మర్నాడు గుటుక్కుమంటాడు, బాకీ ఎవడిస్తాడు? వాళ్ళ అబ్బాయిని అడిగామనుకో, మా నాన్న ఏం చేశాడో నాకు తెలియదు అంటాడు, ఆస్తులన్నీ కొట్టేస్తాడు, అప్పులు తీర్చలేడు. ఇదే లోకజ్ఞానం. అంచేతని సంపద ఎక్కువ ఉంటే ప్రమాదం ఏమిటంటే దొంగల భయం ఒకటి, బంధుమిత్రుల అప్పుల భయం ఒకటి, ఇన్కమ్ ట్యాక్స్ భయం ఒకటి. అది ఉందిగా, ప్రభుత్వం ఊరుకుంటుందా? ఏదో రకంగా బయటపడతారు. మనకి సంపద లేదని అందరికీ చెబుతా. ఇక్కడ మనం కొచ్చుకొట్టు పెట్టుకుని తింటాం. భార్య ఉందే మీ శ్రీమతి, ఆవిడ శుభ్రంగా సర్వాభరణాలు పెట్టుకుని పేరంటానికి ఎడుతుంది. అక్కడ ఎవడో వీడియో తీసి ఫేస్బుక్లో పెడతాడు, నాకేం లేదు నాకేం లేదు అంటే భగవంతుడు వింటున్నాడు పైన, వీడికి ఉన్నా కూడా లేదు లేదు అంటున్నాడు కాబట్టి తథాస్తు అంటారు. ఖచ్చితంగా ఏమీ లేకుండా పోతుంది. ఎందుకంటే వీడికి పనికి మాలిన కొడుకు పుడతాడు, వాడు పనికి మాలిన హీరోను పెట్టి పనికి మాలిన సినిమా తీస్తాడు, ఇద్దరు పనికి మాలిన వాళ్ళు అవుతారు. నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టగలవు కానీ ఇంట్లో ఉన్న సుపుత్రుణ్ణి ఏం అనలేవు కదా, వాడికి ఇవ్వక తప్పదు కదా. బయట వాళ్ళు ఎవరన్నా అడిగితే పది రూపాయలు కూడా ఇవ్వం, కన్న కొడుకు అడిగితే కోటి రూపాయలు ఇస్తాం, లేకపోతే పీక తీసేస్తాడు. ఇక్కడ ఇంట్లో ముందు తల్లి అన్నం పెట్టదు, భార్య అనయ్య మా అబ్బాయి అడిగితే ఇవ్వకూడదా, మీరు ఎన్ని తగలబెట్టారంటుంది. ఇక్కడ ఇదో గొడవ. ఇక్కడ ఆవిడకు పుత్రప్రేమ, అబ్బాయి అడిగితే ఎవరా మీరు తగలబెట్టలేదా అంటుంది. ఇక్కడ ఇంకేం చేస్తాం, ఇక్కడ తల్లి కొడుకు ఒకటైపోయాక చచ్చినట్టు ఇవ్వాలి, మరి అంతే లెక్క. అంత సంపాదించమని ఎవరు చెప్పారండి? మామూలుగానే ఉండి మామూలు ఉద్యోగాలు చేసి పిల్లల్ని కూడా అబ్బాయి ఏదో ఉంది కొద్దిగా రెండు ఎకరాలు మూడు ఎకరాలు అదేదో ఆపదలో ఉపయోగపడుతుందో మీ ఉద్యోగాలు మీరు చేసుకోవాలంటే వాళ్ళు కష్టపడి చేసుకుంటారు. అంతేగాని పొలాలు కొనేసి, ఇళ్ళు కొనేసి, స్థలాలు కొనేసి, బంగారం కొనేసి ఏం పర్వాలేదురా అని రెండు చేతులు ఎత్తేసామనుకో ఇక్కడ, ఆ తర్వాత శుభ్రంగా వాడు నాలుగు చేతులు ఎత్తేస్తాడు మన మీద, మన ఎత్తి మీద. మరి నువ్వు చేతులు ఎత్తే వాడు కాళ్ళు కూడా ఎత్తేస్తాడు పైకి.
అంత సంపద ఉందని పిల్లలకి ఎప్పుడు తెలియనియ్యకూడదండి. ఘనబల సత్వ సంపదలు కలిగిన వానికి హాని లేనిచో తనదగు సత్వమే చెరచుదన్ను. అదెట్లన అదెట్లన నీరులావుగా గనువసించినన్, నీరులావుగా గనువసించినన్ చెరువు కట్టకు సత్వము చాలకున్నచో, చెరువు కట్టకు సత్వము చాలకున్నచో కనుమలు పెట్టి నట్టనడి గండి తెగన్బడకున్నె భాస్కరా. లేదు.